అవును ప్రియులారా, క్రైస్తవులకు ఆయన తప్ప, ఆయన నామము తప్ప వేరే ఎవరు ఆశ్రయముగా ఉండకూడదు. Praise the Lord. ఎలా అన్నా అని అంటారేమో. ఒక చిన్న సన్నివేశం మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకసారి ఒక దట్టమైన అడవిలో ఒక కుందేలు సింహపు కంటిలో పడిందంట. సింహములు కంటిలో పడినప్పుడు వెంటనే ఈ సింహము ఈ కుందేలుని వేటాడాలని చాలా వేగముతో పరిగెత్తుతూ ఉంది. కుందేలుకు ఇక దిక్కు తోచలేదు. అయ్యో, ఈ సింహపు నోటిలో పడ్డామా, మనము ఈ సింహానికి ఆహారం అయిపోతాం, మన పరిస్థితి అధోగతి అయిపోద్ది. సో మనం ఎలాగైనా ఈ యొక్క సింహపు నోటి నుండి తప్పించుకోవాలి, వీడి చేతికి చిక్కకూడదు అని చెప్పి చాలా వేగంగా పరిగెత్తుతూ ఉంది, పరిగెత్తుతూ ఉంది, పరిగెత్తుతూ ఉంది. సింహం పరిగెత్తుతూ ఉంది, కుందేలు పరిగెత్తుతూ ఉంది. అయితే నా ప్రియులారా గమనించండి, సింహపు నోటి నుంచి కుందేలు తప్పించుకోవాలని చాలా వేగంగా పరిగెత్తుతూ ఉంది. అంతకంటే వేగంగా ఈ సింహం కూడా పరిగెత్తుతుంది. ఎలాగైనా ఈ యొక్క కుందేలును ఈ దినము ఆహారంగా చేసుకోవాలని చెప్పేసి, చంపివేయాలని చెప్పేసి సింహం చాలా వేగంగా పరిగెత్తుతుంది. కుందేలు పరిగెత్తుతుంది, సింహం పరిగెత్తుతూ ఉంది. నా ప్రియులారా గమనించండి, ఇక కుందేలు ఒక నిర్ణయం తీసుకుంది. అయ్యా, ఇక మనము సింహానికి ఆహుతవబోతూ ఉన్నాం, మనం ఎంతగా శక్తికి మించి వేగంగా పరిగెత్తినా ఈ సింహం వదిలిపెట్టేటట్లేదు, కాబట్టి ఇక నా వల్ల కావటం లేదు అని చెప్పి ఏం చేస్తుందంటే ఆ మార్గ మధ్యంలో వెళ్తూ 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 ఒక బండ సందులోనికి దూరిపోయిందంట. ఈ కుందేలు ఒక బండ సందులోకి వెళ్తే వేగంగా వస్తున్నటువంటి ఆ సింహం కూడా ఆతురతగా వచ్చేసింది బండ దగ్గరికి. బండ సందులోనికి వెళ్ళాలని చెప్పి చాలా ప్రయత్నం చేస్తా ఉంది. కానీ ఆ బండ సందులోనికి కుందేలు వెళ్ళగలిగింది, కానీ ఈ సింహం యొక్క బలిష్టంగా ఉంటది కాబట్టి వెళ్ళలేకపోతుంది, చొరబడలేకపోతూ ఉంది. ఇక కుందేలు ఆ లోపల ఉండి, అయ్యో ఇక చావే చావే దిక్కు నాకు, సరే ఈ బండ సందులైన దాక్కుందాము అని చెప్పి వెళ్ళింది. నా ప్రియులారా, బయట ఉన్న ఈ సింహము చాలా శక్తివంతంగా గర్జిస్తూ ఉంది. బయటకు రావాలని, ఆ కుందేలు ఎలాగైనా బయటికి రావాలని, నా చేతిలో చిక్కాలని శక్తికి మించి గర్జిస్తూ ఉంది. ప్రియులారా గమనించండి, బయటికి వచ్చిందా ఈ కుందేలు సింహపు చేతిలో ఆహుతైపోయింది.
కాబట్టి చాలాసేపు గర్జిస్తుంది, గర్జిస్తుంది, గర్జిస్తుంది. కానీ ఈ కుందేలు ఆ బండ సందులో గట్టిగా చాలా ముడుక్కొని దాక్కొని ఉంది. ఆ అరుపులకు తట్టుకోలేక ఆ ఒక్క బండ సందులోని దాగి ఉంది. ప్రియులారా గమనించండి, ఈ యొక్క సింహం గర్జించింది, గర్జించింది, గర్జించింది. ఇక ఆ ఒక్క బండ సందులోనికి వెళ్ళలేక, ఇక తాను ఎంత ప్రయత్నించినా బండ సందులోనికి వెళ్ళలేక, ఆ కుందేలును పట్టుకోలేక అరిసి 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 ఇక ఈ కుందేలు దొరకదులే, పోతే పోయిందిలే అని చెప్పేసి ఈ సింహపు వెనకకు మళ్ళిందంట. ఇక దొరకదులే అని చెప్పి వెనకకు మళ్ళేసింది. నా ప్రియులరా, కొంతసేపు సమయం గడిచిన తర్వాత కుందేలు ఆ బండ సందులోనికి ఒక్కసారి బయటకు వచ్చి చూసిందంట. అక్కడ సింహం లేదు, సింహం వెళ్ళిపోయింది. అప్పుడు మనసులో అనుకుందంట, శత్రువు అయిన ఈ సింహపు నోటి నుంచి తప్పించింది ఈ చిన్న బండ సందే, ఈ రోజు నా ప్రాణమును కాపాడింది ఈ చిన్న బండ సందే. కాబట్టి ఏ దినమైనా శత్రువు నన్ను వెన్నంటితే తప్పకుండా ఈ బండ సందును ఆశ్రయించడం చాలా మంచిది. ఈ బండ సందే నాకు చాలా సేఫ్టీ, ఈ బండ సందే నాకు ఆశ్రయము. దీనిలోనికి వెళితే శత్రువు నన్ను పట్టుకోలేడు, దీనిలోనికి వెళితే శత్రువు నన్ను నా దగ్గరికి రాలేడు, దీనిలోనికి వెళితే నా ప్రాణానికి ఎటువంటి అపాయం ఉండదు, చాలా సురక్షితంగా నేను ఉండొచ్చు ఈ బండ సందులో అని అనుకొని నాటి నుండి ఏ అపాయం వచ్చినా బండ సందులోనికి వెళ్ళిపోతుందంట ఈ కుందేలు. నా ప్రియులారా గమనించండి, ఈ బండ సందు ఈ కుందేలుకు పెద్ద ఆశ్రయదుర్గమైపోయేసింది. నా ప్రియులారా, ఒక మాట చెప్పనివ్వండి, కుందేలుకు బండ సందు ఎంత ప్రాముఖ్యమో క్రైస్తవ బిడ్డలమైన మనకు ఈ యొక్క యేసు క్రీస్తు అనే బండ చాలా ప్రాముఖ్యం. Praise the Lord.